Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
నిరంజన్ గారు, బీయింగ్ ఏ పేరెంట్ మీరు చెప్పండి, మీ పాపను పంపించినప్పుడు ఇవన్నీ ఆలోచించారా?
అవును.
లోన్ తీసుకునే పంపించుంటారు.
లోన్ తీసుకున్నాం.
మీరు కోటీశ్వర్లైనా లోన్ తీసుకునే పంపిస్తారు స్టూడెంట్ని, రైట్ are not కదా?
అవును. అవునండి. అవును.
ఆ ఫెసిలిటీ ఉన్నప్పుడు, ఆ వెసులుబాటు ఉన్నప్పుడు తీసుకుంటారు కదా ఆబ్వియస్లీ.
అవును. అవును.
ఎందుకంటే మీకు గవర్నమెంట్ లోన్ ఇస్తుంది, అందులో సబ్సిడీ వస్తుంది. అటువంటప్పుడు ఎందుకు మీరు డబ్బులు పెట్టి పంపిస్తారు? అలా పంపించే వాళ్ళు 1% కూడా ఉండరు.
యెస్.
మళ్ళీ వీళ్ళు నాతో అంగీకరించకపోవచ్చు కాక నేను చెప్తున్నాను.
అవును.
మీరు ప్రాక్టికల్గా మీరేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు ఈ లోన్ ప్రాసెస్లో కానీ లేకపోతే పంపించేటప్పుడు కానీ?
లోన్ ప్రాసెస్‌లో చాలా చాలా ఇబ్బందులే సార్. యాక్చువల్‌గా అనుకున్నంత ఈజీగా అయితే లోన్‌లు రావడం లేదు యాక్చువల్‌గా అయితే. నేషనలైజ్డ్ బ్యాంకుల వాళ్ళకైతేనేమో రూల్స్ ఎక్కువగా ఉంటున్నాయి. సో, ఇప్పుడు మధ్యతరగతి పేదవాళ్ళకి IT rules అని చెప్పి, సిబిల్ స్కోర్స్ అని చెప్పి, వీటన్నింటిని కరెక్ట్‌గా ఉన్నప్పుడు మాత్రమే మీరు అన్నటువంటి ఈ సబ్సిడీ లోన్లు అనేటటువంటి దొరుకుతాయి. అదర్వైజ్ ఏమైతుంది, మేము ప్రైవేట్ బ్యాంకులను అప్రోచ్ కావడం జరుగుతుంది. అక్కడ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండి అన్ని రిస్కులకు ఫేస్ చేస్తూనే పంపిస్తున్నాం. పంపించిన తర్వాత మీరు అన్నటువంటి పాయింట్ సార్, యాక్చువల్గా అక్కడ వెళ్ళి ప్రతి స్టూడెంట్ కూడా వెళ్ళేటప్పుడే నేను ఏదైనా ఒక పార్ట్ టైం చేసుకుంటాను, ఒక ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఒకటే తీసుకుంటాను, తర్వాత రెండో ఇన్స్టాల్మెంట్ వరకు నా పేరెంట్స్ మీద డిపెండ్ కావద్దు, నేను మళ్ళీ బ్యాంక్ నుంచి సెకండ్ ఇన్స్టాల్మెంట్ తీసుకోవద్దు, నేను ఏదో రకంగా అక్కడ పోయి పార్ట్ టైం చేసుకుంటామన్న పద్ధతిలోనే వెళ్తున్నారు major number of children. Even మా పాపను కూడా అలాగే పంపించాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితులు మాత్రం అట్లా అనుకూలించలేదు, పార్ట్ టైం అసలు దొరకనే లేదు. 2 సంవత్సరాల నుంచి ఎలాంటి అటు ఆన్ క్యాంపస్ కానీ ఆఫ్ క్యాంపస్ కానీ మాకు అవకాశమే రాలేదు. సో కాబట్టి ఖచ్చితంగా పిల్లలు వెళ్ళేటటువంటి దానిలో మీరు అన్న పాయింట్ మీద మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పిల్లలు ఖచ్చితంగా లోన్ అక్కడ వెళ్ళి పార్ట్ టైం చేయాలనేటువంటి ఉద్దేశంతోనే వెళ్తున్నారు సార్.
వెళ్తున్నారు.
రైట్.